కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలు నగరంలో స్థానిక రేచర్లపేటలో వైసీపీ నాయకులు టేగెట్టి సారథి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు చిన్నపిల్లలకు పంచి వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా స్థానిక వైసీపీ నాయకులు టేకెటి సారథి మాట్లాడుతూ వైఎస్ఆర్ దినోత్సవం రోజునే తమ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా తనను నమ్మిన వారికి అండగా నిలిచే నాయకుడు ద్వారంపూడి అని, అటువంటి నాయకుడి నేతృత్వంలో పనిచేయడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. మంచి మనసున్న నేత, దమ్మున్న నాయకుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని, ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Nakkapalli Krishna, Pallapati Suribabu, Nurukurthi Fakir, Addala Sanjay Gandhi, K Rajareddy, Nurukurthi Suribabu, P Anil Kumar, Medisetti Arun Kumar, S Padma, P Srinu, Motharaju, Lanka Satyanarayana, Teketi Lovaraju, Lanka Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరుపుకున్న మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే మాజీ ముఖ్యమంత్రి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు కూడా కీర్తిశేషులు అయిన ఈరోజు ఆయన పుట్టినరోజు కూడా రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు ప్లస్ మా మాజీ శాసనసభ్యులు మా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి పుట్టినరోజు కూడా ఇవ్వాలనండి. ఏంటంటే ప్రతిసారి కూడా మా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి పుట్టినరోజు చాలా ఘనంగా చేసుకున్నామండి. అలాగే మా వార్డులో ఉన్న 6వ వార్డు, 7వ వార్డు కలిపి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి మా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి పుట్టినరోజు ఘనంగా చేయాలని ఆలోచించుకొని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నామండి. దీనికి విచ్చేసిన మా కార్యకర్తలకి, మీడియా మిత్రులకి, మా నాయకులు కూడా చాలా నమస్తే వందనాలండి, హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. సార్, ఈరోజు పుట్టినరోజు చేసుకున్న మా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మీరు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్ ఇలాంటి ఎన్నెన్నో అష్ట నుండు నీళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకున్నాం సార్. మా కార్యకర్తలు ఎప్పుడు కూడా మీరు బాగుంటే మేము బాగుంటాం సార్. అలాగే 2029లో కూడా మన జగన్ గారు సీఎంగా అవ్వాలని చెప్పేసి మా కార్యకర్తలు అందరూ కూడా బలంగా ఈసారి ముందైతే ఏం జరిగిందో అయితే మాకు తెలియదండి. ఈసారి అయితే మటుకి ఆ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ఒక సైనికులా తయారవ్వి మేము మా పైన మా జగన్ గారిని గెలిపించుకుంటామండి. అలాగే మా కాకినాడ నుంచి మా శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారిని అఖండ విజయంతో మేము మా కార్యకర్తలు అంతా ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికులా తయారవి మంచి మెజార్టీ ఇస్తామని చెప్పేసి ఇలా కోరుకుంటూ, ఎలాగేనండి ఎవరు ఏమనుకున్నా సరే చంద్రశేఖర రెడ్డి గారు అంత మంచితనం ఎవరికైతే లేదండి. ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా సరే నేను ఉన్నానని చెప్పేసి భుజం తట్టి పదవులు ఉన్నా లేకపోయినా సరే మాకు ఎప్పుడు ఈయన మా నాయకుడండి. మాకు ఇవి ఎంతమంది పార్టీలో లేవని మాకు బాధే లేదండి. ఈరోజు మాకు ఆయనే మాకు ఎమ్మెల్యేలాగా మాకు కనిపిస్తున్నారండి. మా నాయకుడే మా దేవుడు, ఎప్పుడు ఆయన అంటే మేము ఉంటామని కోరుకుంటూ ఈ చిన్న మాటలు అందరినీ దీవించమని, మా రెడ్డి గారికి ఎప్పుడు ఈ దీవెనలు అందించండి. మా కార్యకర్తల తరపున నిండు నీరు చల్లగా ఉండండి సార్. మీరు ఎప్పుడు బాగుండాలి, మీరు బాగుంటే మేము అందరూ బాగుంటాం సార్. జై జగన్, జై ద్వారంపూడి, జై జగన్, జై ద్వారంపూడి, ద్వారంపూడి చంద్రశేఖర్.